ఆ తర్వాత అమ్మవారి దర్శనానంతరము ఇక్కడ మన గుడివాడకు సంబంధించినటువంటి కోలాటం జరుగుతుంది. వారితో కోలాటం కూడా చేస్తారు. కంగారు పడకండి. గుడివాడ నుంచి వచ్చే జనాలు.
మైక్ మైక్ ఆపండి, మైక్ ఆపండి, మైక్ ఆపండి.
ఆదిమహాలక్ష్మి అమ్మవారు అంటే ఈ విగ్రహాలు ఉంటాయి, ఊరేగుతూ ఉంటాం అమ్మవారు.
లైట్ లైట్.
ప్రతిరోజు ఊరేగుతూ ఉంటాం. మంగళవారం పూటే స్టాండ్ బై. మిగతా అన్ని రోజులు తిరుగుతూనే ఉంటారు అమ్మవారు ఊర్లో.
ఈ 100 రోజులు
96 రోజులు, 96 రోజులు కంటిన్యూషన్ జరుగుతూనే ఉంటారు. అమ్మవారు తిరుగుతూనే ఉంటారు.
లాస్ట్ రోజు
2 తారీఖు 30 లక్షల మంది లాస్ట్ రోజు
లాస్ట్ 15, 30 lakhs.
Government
ఒక బండి 30 lakhs.
Already మన మూవీ టీమ్ రెండు సినిమాలు హిట్ అయ్యాయి. సంతాన ప్రాప్తి రేపు నెలలో వస్తుంది.
కొంచెం మీరు సైడ్ రండి.
అన్నం పెట్టాను.
పక్కన సేమ్ పక్కన హలో ఫోటోలు దిగినా
ఎవరు దిగారా? మేము మరి పొద్దున్న వచ్చి దిగుతున్నారు. అలాగే బాగా చేస్తున్నాం.
ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి. డైరెక్ట్. మనం చేసే జాతర అంతా కూడా ఈ
ఉన్నారు ఇంకో ముగ్గురు.
గంగానమ్మ జాతర, పడమర వీధి గంగానమ్మ జాతర.
అరే మా అల్లుడు పంపించు. అరే.
150 సంవత్సరాల నుంచి
చాలదు.
ప్రతి 7 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది.
అటే దిగుకో.
ఒకసారి ఉండనా? ఎలాంటి లోపలికి వెళ్ళిపోండి.
మేడం, ఒకసారి ఇటు చూడండి మేడం.
ఇటు జరగండి తమ్ముడు. ఆ లోపలికి వెళ్ళి ప్లేస్ ఇమ్మను. ప్లేస్.
గా అయిపోయాను. ఎందుకంటే యూజువల్గా టెంపుల్స్కి వచ్చి ఇలా నాకు ఎక్కువ మాట్లాడడం ఇష్టం ఉండదు. జస్ట్ టెంపుల్లో ఉన్న ఎనర్జీని, బ్లెస్సింగ్స్ని కామ్గా తీసుకెళ్ళిపోవడం అనిపిస్తుంది. కానీ చాలా చాలా గ్రేట్ఫుల్గా ఉన్నాను, చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. ఈరోజు గంగమ్మ జాతరకి వచ్చాం అండ్ అది మాకు చాలా పెద్ద అదృష్టం అండి. Thank you, thank you so much. మాకు ఇంత స్పెషల్గా ట్రీట్మెంట్ ఇచ్చారు కాబట్టి, ఇంత వార్మ్గా ట్రీట్ చేశారు కాబట్టి thank you so much. Forever గుర్తు పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఈ మెమరీస్ నాతోనే ఉండిపోతాయి. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఈ జాతర నేను నా జీవితంలో నేనైతే ఎప్పుడు రాలేదు, బట్ మొట్టమొదటిసారిగా వచ్చాను. ఇక్కడ బాబు గారు, ప్రెసిడెంట్ గారు, బాలు గారు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడున్న మన గుడి సంబంధించిన ప్రతి ఒక్క వ్యక్తి మమ్మల్ని, మా టీంని చాలా బాగా రిసీవ్ చేసుకోవడం జరిగింది. అండ్ ప్రతి ఒక్క దేవుడి గురించి క్లుప్తంగా వివరించి, అసలు ఇది ఎన్ని సంవత్సరాలకు వస్తుంది, ప్రతి 7 సంవత్సరాలకి ఒకసారి జాతర చేస్తాము, 150 సంవత్సరాలు, ఇవన్నీ చాలా క్లియర్గా చెప్పారండి. చాలా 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 హ్యాపీగా ఉంది. ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే ఇది దేవుడు ప్రాంగణంలో ఉన్నాం మనము. చాలా సంతోషంగా ఉంది. అండ్ మూవీ గురించి మేము ఇక్కడ థియేటర్కి వచ్చాము. జాతర అనగానే ఫస్ట్ ఫరియా గారు, మేము జీవన్ నడు వెళ్దాము, జాతర నేను ఎప్పుడు చూడలేదు, I want to see, నాకు ఆ దేవుడు చూడాలని ఉంది అని ఆవిడ, నేను, డైరెక్టర్ గారు కానీ ప్రొడ్యూసర్స్ గారు అందరూ. అండ్ చాలా హ్యాపీగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. మీరందరి వల్ల మేము ఇక్కడికి రాగలిగాము, దేవుడు కూడా మమ్మల్ని ఇక్కడ రప్పించారు. సో ప్రతి సంవత్సరం మేము ఇక్కడ వస్తామని ఆశిస్తున్నాము. Thank you so much అండి.
ఈరోజు ఏలూరు పడమర వీధి గంగానమ్మ జాతర మహోత్సవంలో భాగంగా గుర్రం బాబిరెడ్డి మూవీ టీం సభ్యులందరూ కూడా, హీరోయిన్ గారు, కమెడియన్ గారు అందరూ కూడా, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు అందరూ వచ్చారు. ఈ మేడల్లో వచ్చి ఈరోజు గంగానమ్మ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. వీరి సినిమా కూడా బంపర్ హిట్, సూపర్ హిట్ అవ్వాలని చెప్పి, అలాగే ఈ అమ్మవారి ఆశీస్సులు వీరందరి మీద ఉండి చల్లగా చూడాలని చెప్పి మా పడమర వీధి గంగానమ్మ జాతర కమిటీ తరపున మేమందరం కూడా కోరుకుంటున్నాం. అలాగే వీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ అమ్మ దీవెనలు వీరికి ఎప్పుడూ ఉండాలని చెప్పి కూడా మేమందరం కూడా ఏలూరు ప్రజానికం అంతా కోరుకుంటున్నాం.
జాతర చోడేబాలు గారి ఆధ్వర్యంలో అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఎక్స్పెక్ట్ చేయలేదండి. మేము సినిమా గురించి వచ్చాము. ఇక్కడ జాతర గురించి తెలుసుకొని, ప్రతి 7 సంవత్సరాలకు వచ్చే జాతర ప్రత్యేకత గురించి తెలుసుకొని కంపల్సరీ వెళ్దాం అనుకొని ఫరియా ఇనిషియేటివ్ తీసుకుంది. సో మేము చాలా హ్యాపీగా ఉన్నామండి, ఎందుకంటే అమ్మవారి ఆశీస్సులు మాకు కావాలి. సినిమా బాగా ఉంది, బాగా వెళ్తుంది. అందరూ వెళ్ళి సకుటుంబ సమేతంగా వెళ్ళి చూడండి, ఎంకరేజ్ చేయండి. Thanks అండి, thanks.
సరిపోయేది. అది.